త్వరలో ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టనున్న జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబుకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంత్రి పదవి ఇవ్వొద్దనే డిమాండ్లు టీడీపీ నుంచి వెల్లువెత్తుతున్నాయి. నాగబాబు తీరుపై టీడీపీ కార్యకర్తలు, నాయకులు గుర్రుగా ఉన్నారు. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు ఎమ్మెల్సీ పదవి దక్కకుండా డిప్యూటీ సీఎం పవన్, ఆయన అన్న నాగబాబు అడ్డుకున్నారనే ప్రచారం విస్తృతంగా సాగుతోంది. ఈ ప్రచారానికి బలం కలిగించేలా పిఠాపురంలో నిర్వహించిన జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు ప్రసంగం ఉంది. పిఠాపురంలో పవన్ గెలుపు వెనుక జనసేన మినహాయిస్తే మరెవరో ఉన్నారనే ప్రచారాన్ని నాగబాబు నిర్మొహమాటంగా ఖండించారు. పవన్ విజయం వెనుక తాము ఉన్నామని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ ఖర్మ అని వర్మను ఉద్దేశించి పౌరుషంగా మాట్లాడారని టీడీపీ శ్రేణులు ఫైరవుతున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీని కించపరిచేలా మాట్లాడిన నాగబాబుకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వాలనే ప్రశ్న ఆ పార్టీ కార్యకర్తల నుంచి వస్తోంది. నాగబాబు ఉన్నంతనే అవుతూనే మిత్రపక్షాల్లో టీడీపీకి చురకలు అంటిస్తున్నాడని కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం అంటే కూటమి పాలిట భస్మాసుర హస్తమే అని టీడీపీ కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్యంగా నాగబాబు విషయంలో మొహమాటానికి పోతే అసలుకే ఎసరు పెడతాడని హెచ్చరిస్తున్నారు. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం అంటే పాములు పాముకు పాలు పోసి పెంచినట్లే అని చంద్రబాబు గ్రహించాలని వారు హెచ్చరిస్తున్నారు.